నమస్తే అందరికీ, అందరు ఎట్లున్నారు? అందరు మంచిగా ఉన్నారా? ఈరోజు వీడియో వచ్చేసి ఏందో తెలుసా? 70 mm దోశ అయితే తెచ్చిన అనమాట బయటికి అని, ఇంట్లో కాదు, ఇంట్లో చేయలేదు. చాలా చాలా టేస్ట్ ఉంటుంది 70 mm దోశ. నేను చాలాసార్లు తిన్నా కానీ ఎప్పుడు వీడియో తీయాలని అనిపించలేదు అనమాట. ఇంతకుముందు ఒక దోశ తిన్నా గుర్తుందా? అది వచ్చేసి ఇక్కడ దగ్గర రాంబాయి దోశ అన్నమాట. ఇది వచ్చేసి గాయత్రి హోటల్ అని ఉంది, అక్కడ 70 mm దోశ చాలా ఫేమస్ అనమాట ఆడ. అయితే ఆలు కూర్మ ఇస్తాడు, గట్టి చట్నీ ఇస్తాడు, సాంబార్ ఇస్తాడు, చాలా బాగుంటుంది ఆడ దోశ. ఎంత బాగుంటుంది అంటే ఒక్క దోశ తిన్నాం మనము నార్మల్గా చిన్న దోశ తింటేనే కడుపు ఫుల్ టైట్ అయిపోతుంది. కానీ ఇది అట్లా లైట్గా ఉంటుంది, మంచిగా ఉంటుంది, ఈజీగా తినేయొచ్చు అనమాట. దోశ చాలా బాగుంటుంది 70 mm దోశ. ఇది వచ్చేసి గాయత్రి హోటల్ అని ఇక్కడ పురానాపూల్ దగ్గర ఉంటుంది అనమాట. చాలా చాలా ఇష్టం నాకు దోశలు. మా పాపకు, మా పిల్లలు మా అడిగినప్పుడు తెస్తాను అనమాట. ఈసారి ఎందుకో వీడియో చేయాలనిపించింది. మా టోకీకి కూడా చాలా ఇష్టం దోశలు. ఇంట్లో చేసిన దోశ అయితే ఆమెకి మూడు ఆకలి అయినప్పుడు ఒక్క దోశ కూడా తినేస్తుంది. మా టోకీకి దోశ కూడా ఇష్టము. మా టోకీది ఏందో అర్థం కాదు, ఒక్కొక్కసారి పల్లె గోకరకాయ, చిక్కుడుకాయ అండ్ బీనీస్ కట్ చేస్తా ఒలుచుతాను కదా, గిల్లుతాను కదా, అవి కూడా తీసేసుకొని తింటుంటుంది అనమాట. ఈ ఈ అని అడిగి తింటుంటుంది. ఇది కుక్కనా మేకనారా బాబు అని నాకు డౌట్ వస్తుంటుంది అనమాట మా టోకీది. అట్లా చేస్తుంటుంది, ప్రతిదీ తింటుంది అనమాట. పకోడీ, మిర్చి ఏమన్నా తెస్తా అనుకోండి, అవి అందులో కూడా తింటుంది పొట్టిది, అవి కూడా కావాలంటుంది. తింటుంటే వచ్చి ముంగట నిలబడుతుంది మా పొట్టి టోకి. అట్లా ఆమెకు కూడా ఏది తింటే అది ఇష్టం అనమాట. నాన్ వెజ్ వదలదు, వెజ్ వదలదు, అన్నీ తింటుంది ఆమె, ఏది వద్దన్నదో. ఒకవేళ ఇచ్చినా కూడా అది నచ్చలేదు అనుకోండి, తీసుకుపోయి దాపెట్టేస్తుంది. మళ్ళీ వీళ్ళు నేను ఫీల్ అవుతుందేమో, మమ్మీ ఫీల్ అవుతుందేమో అని అనుకుంటుందో ఏమో, దాపెట్టేస్తుంది పోయి. ఆమెకు తినాలని ఇష్టం లేకపోతే అట్లా చేస్తుంది అనమాట. తినేది ఉంటే మంచిగా ఇష్టంగా ఉంటే ముంగట పక్కనే కూర్చొని తింటుంది. నచ్చలేదు అనుకోండి, అది నోట్లో పట్టుకొని పోయి ఎన్నో దాపెట్టేసి వస్తుంది అనమాట. అట్లుంటుంది మా టోకీతోనే. కానీ 70 mm దోశ మాత్రం చాలా చాలా సూపర్ ఉంది. మీరు ఇక్కడ అఫ్జల్గంజ్ కొంచెం ముందు పురానాపూల్ వచ్చినప్పుడు గాయత్రి హోటల్ అని ఉంటుంది, ఆడ ఒకసారి ట్రై చేయండి దోశ. ఆడ తినొచ్చు కానీ నేను తినలేను, అందుకే ఇంటికైతే తీసుకొచ్చిన అనమాట దోశ. చాలా బాగుంటుంది, ట్రై చేయండి మీరు కూడా దోశ. 70 mm దోశ అనేసి బాగుంటుంది. దానికి గట్టి చట్నీ ఇస్తాడు, గట్టి చట్నీ మాత్రం చాలా సూపర్ ఉంటుంది. ఆలు ఇంకా అందులో ఆనియన్ మసాలా గిన్నె ఏమి ఇయ్యరు, ప్లెయిన్ దోశ, ఇంకా అందులో ఉల్లిగడ్డ, ఇంకా వచ్చేసి సాంబారు అండ్ గట్టి చట్నీ, ఇది ఆలు కుర్మా అయితే ఇస్తారు. అవే ఫుల్ అయిపోతుంది అనమాట. తినడానికి చాలా బాగుంటుంది. నాకైతే చాలా ఇష్టము. మేము ఎప్పుడన్నా తినాలనిపించినప్పుడు కంపల్సరీ తెచ్చుకొని తింటాం అనమాట 70 mm దోశ. కానీ 70 mm దోశ బయట మాత్రం చాలా రేట్లు ఉన్నాయి. కానీ నార్మల్ దోశనే 40 అండ్ 45, 35 ఇట్లా ఉంటాయి. కానీ 70 mm దోశ వచ్చి మాత్రం ఓన్లీ 60 రూపీసే. చాలా మంచిగా ఉంటుంది. మీరు కూడా ఎప్పుడన్నా పురానాపూల్ వచ్చినప్పుడు ఆడ గాయత్రి హోటల్ ఉంటుంది, ఆడ ట్రై చేయండి దోశ. 70 mm దోశ చాలా బాగుంటుంది. నాకైతే నచ్చింది. మీరు కూడా అక్కడ వచ్చినప్పుడు తిని చూడండి, నచ్చిందా. ఒక్కళ్ళు ఒక దోశ ఈజీగా తినొచ్చు. ఇంకా అది హెవీగా కూడా ఉండదు, చాలా లైట్గా ఉంటుంది, చాలా మంచిగా ఉంటుంది. ఒక్కోళ్ళు ఒక దోశ తినేయచ్చు అనమాట. చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం మనం దోస్తులం, ఒక చెట్టు మీద కోతులం కదా. Please bye.